Cine hero Allu Arjun arrest అనగానే తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశం అంతా దాని మీద ఫోకస్ చేసింది. నేషనల్ మీడియా కూడా ఆఖరికి మన ముఖ్యమంత్రి ఒక దగ్గరకు పోతే ఆయనను కూడా క్వశ్చన్ అడిగారు, నీ పేరు గుర్తు అయినందుకే అరెస్ట్ చేసినావా అని చెప్పేసి. అంటే అంత అటెన్షన్ ఉంటుంది సినిమా హీరోలు అంటే. కానీ మరి వీళ్ళ గురించి ఎవరు అడిగిన పాపన పోలే. సో వీళ్ళు ఎవరో కాదు, అమ్మ ఊరికి వెళ్ళింది ఇక రాదు, అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడు, వచ్చాక ఇద్దరు. ఈ ఈ పాప ఎవరు మన కోల్ ఏంది సంధ్య థియేటర్ తొక్కిసలాటల ఘటనలో తల్లిని కోల్పోయిన చిన్నారి. సో ఇంకొక పాప రీసెంట్గా సంధ్యా థియేటర్లో pushpa two రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ అక్కడికి పోతే తొక్కిసలాటలో ఒక ఆమె చనిపోయింది, రేవతి అనే వ్యక్తి చనిపోయింది తెలుసుగా మహిళ. ఆమెకు సంబంధించిన కొడుకేమో కొన్న ఊపిరితోటి కొట్టుమిట్టాడుతుండు, ఐసీయూలో ఇంకా వెంటిలేటర్ మీద ఉన్నాడు, కోమాలో ఉన్నాడు కూడా తెలుస్తుంది. ఆ బతుకుతాడా సస్తాడా కూడా తెలుస్తలేదు పాపం. సో వాళ్ళ తల్లి చనిపోయింది, ఆయన హాస్పిటల్ ఉన్నాడు. చిన్నారి ఏమంటుంది పాపం, అమ్మ ఊరికి వెళ్ళింది ఇక రాదు, అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడు, వచ్చాక ఇద్దరం కలిసి స్కూల్ స్కూల్కి వెళ్తామంటుంది. ఎంత హృదయ విదారకమైన ఘటన చూడరు ఒకసారి, గుండె తరుక్కుపోతుంది పాపం. ఆ పాపకు పసి పాపకి ఏం తెలుసు, వాళ్ళ అమ్మ ఊరికి పోయిందని చెప్తున్నారట రోజు. అటు అమ్మ ఊరికి పోయింది, ఇక అన్నయ్య హాస్పిటల్ ఉన్నాడు, అన్నయ్యకైతే ఏదో జరిగింది హాస్పిటల్ ఉన్నాడు అని చెప్తున్నారు. వచ్చినాక ఇద్దరం కలిసి స్కూల్కి పోతాం అంటుంది. ఏం ఏం పాప మెరుగని ఆ పసిపాప ఎందుకు ఎంత ఇబ్బంది పడాలి? ఎవడో కోట్లు పెట్టి సినిమా తీస్తే ఎవడో ఇష్టం వచ్చినట్టుగా పబ్లిసిటీ స్టంట్లు వేస్తూ ఉంటే పాపం ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం మొత్తం ఛిద్రం అయిపోయింది. ఇలా ఓ ఎగేసుకొని ఒక హీరోయిన్కే ఒక హీరో, ఒక హీరోయిన్కే ఒక హీరో లైన్ బట్టి అదేదో నిజంగానే కఠిన కారాగార శిక్ష అనుభవించచ్చిన దగ్గర కన్నా ఎంతమంది ఊరు. స్వతంత్ర పోరాటం అసలు బార్డర్లో పనిచేసి చేసి వచ్చిన సైనికుని ఇంటికి దోస్తుగాలు తప్పితే వేరేటోడు ఎవడు పోడు. అంత కష్టపడి మన ప్రాణాల రక్ష. ఈయన ఈ సినీ స్మగ్లింగ్ క్యారెక్టర్ చేసిన హీరో ఏం చేసిండండి సమాజానికి? ఆ ఒక కుటుంబానికి మా అంటే ఒక ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు ఆయన, ఒక్కరోజు ఖర్చు కాదు. అట్లా ప్రతి కుటుంబానికి ఏమని అంటలేను నేను, సరే నువ్వు కష్టపడి సంపాదించిన పైసలు, కానీ ఈ పరామర్శలు ఓదార్పు యాత్ర లేదు నాకైతే అర్థమవుతలేదు. మరి గంతమంది హీరోలు కనీసం ఈ చిన్నారి కొడుకును వాళ్ళ అన్నయ్యను బతికియడానికో ఆ రేవతి కుటుంబాన్ని ఆదుకోవడానికో దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పోయినా నేను సంతోషపడటోని. అల్లు అర్జున్ కోసం ఎగేసుకొని మొత్తం పెద్ద సెన్సేషన్, అటు జైలుకు పోయినా సెన్సేషనే, బయట ఉన్న సెన్సేషనే, ఏం చేసినా సెన్సేషనే. నేను సెన్సేషన్ కావద్దంటలేను, సెలబ్రిటీ కావద్దంటలేను, కానీ ఇట్లాంటి కుటుంబాన్ని కూడా పట్టించుకోవాలి కదా మిగతా వాళ్ళు. నేను సొసైటీని తిడుతున్నా, ఆయన కాదు, అల్లు అర్జున్ కాదు యాక్చువల్గా తిడుతుంది. ఆయన అందలం ఎక్కించింది మనమే, స్టార్ హీరోని చేసింది మనమే. కన్నీళ్లు తెప్పిస్తున్న రేవతి కూతురు శాన్విక మాటలు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో తల్లిని కోల్పోయిన చిన్నారి, ఆసుపత్రిలో సోదరుడు శ్రీతేజ్ జీవన్ మరణ పోరాటం. సో అమ్మ ఊరికి వెళ్ళింది ఇక రాదు, అమ్మ రోజు నాకు అన్నయ్యకు అన్నం తినిపించేది, బాగా చదువుకోవాలని స్కూల్కి ట్యూషన్కి తప్పకుండా వెళ్ళాలని చెప్పేది. అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడు, నెల రోజుల తర్వాత వస్తాడు, అన్నయ్య ఇంటికి వచ్చాక ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్తామని అమాయకత్వంతో చిన్నారి శాన్విక చెప్తున్న మాటలు అందరికీ కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. pushpa two ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి మృతి చెందింది. ఆమె కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ క్రమంలో రేవతి కూతురు శాన్విక ఆదివారం ఓ టీవీ ఛానల్ ప్రతినిధి అడిగిన ప్రశ్నలకు ఆమె ప్రశ్నలకు ఆమె పై విధంగా సమాధానం చెప్పింది. శాన్విక చెప్పిన ముద్దు ముద్దు సమాధానాలు చూపరులను భావోద్వేగానికి గురిచేస్తున్నాయి. బాలుడికి పలువురి పరామర్శ. సో సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన బేగంపేట కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రేవతి కుమారుడు శ్రీతేజ్ను కొంతమంది పరామర్శించారట. సో ఎవరెవరు వెళ్ళారో ఒక్కసారి చూద్దాం. ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆదివారం పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద సైతం ఆసుపత్రికి వెళ్లి చిన్నారి శ్రీతేజ్ను పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను కోరారు. అనంతరం శారద మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో బాలుడిని పరామర్శించానని ఓహో శారద మాట్లాడుతూ ఓకే బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. సో.